కడప జిల్లా మైలవరంలో ఐదు రోజుల కిందట అభం శుభం తెలియని చిన్నారిని కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలని జనసేన నేతలు కోరారు జనసేన పార్టీ జిల్లా కార్యాలయం గోమతి జిల్లా పర్యవేక్షకులు చైర్మన్ వేములపాటి అజయ్ సూచనతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు జీరో టాలరెన్స్ ఫర్ సెక్సువల్ వైలెన్స్ అనే ప్లకార్డులను ప్రదర్శించారు సభ్య సమాజం తలదించుకునే విధంగా జరిగిన ఈ అఘత్యానికి తీవ్రంగా ఖండిస్తున్నాం ఫోక్సో కేసు కట్టినప్పటికీ కఠినంగా శిక్షలు సత్వరమే అమలు చేసి తిరిగి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని జనసేన పార్టీ తరపున కోరుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గునుకుల జిల్లా అధికార ప్రతినిధి కారంపొడి కృష్ణారెడ్డి జిల్లా కార్యాలయ ఇన్ఛార్జ్ జమీర్ జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్ నెల్లూరు నగర ఉపాధ్యక్షులు హర్షద్ అయూబ్ రూరల్ నియోజకవర్గం నాయకులు చంద్రశేఖర్ రెడ్డి నగర ప్రధాన కార్యదర్శి కరీం నగర కార్యదర్శి పసుపులేటి శరవన్ హేమచంద్ర యాదవ్ మహేష్ శర్మ నెల్లూరు సిటీ మరియు రూరల్ డివిజన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది ఇటువంటి చీడ పురుగుల మధ్య మనం అనిపిస్తుంది మొదటిసారిగా ఇటువంటి వార్తలు విన్నప్పుడు మనం కూడా మగవాళ్ళమైనందుకు సిగ్గుగా ఉంది ఇకపై సెక్సువల్ అసాల్ చేసిన వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్ట్రిట్గా చెప్పారు జీరో టాలరెన్స్ ఫర్ సెక్సువల్ వైలెన్స్ ఇటువంటి చర్యలు చేసిన వారిని ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి సత్వరమే శిక్షించాలి మరలా ఇటువంటి చర్య చర్యలు పునరావృతం కాకుండా జనాలు భయపడే విధంగా శిక్షించాలి అనేది పవన్ కళ్యాణ్ గారి నినాదం ఈరోజు చిన్న చిన్న బిడ్డలో మూడేళ్ల పసి కందంటే అల్లారు ముద్దులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆప్యాయంగా చూపించుకునే ఆ పిల్లని ఆ విధంగా ఏ విధంగా చేశాడో ఒక పశువు కంటే హీనంగా వ్యవహరించిన వాడిని కఠినంగా శిక్షించాలని మేము జనసేన పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే బంధువుల అతనే ఈ విధంగా చేశాడనేది ఇంకా ఆలోచించరాని విషయం అల్లారి ముద్దుగా అనేక బంధు బంధాలతో ఆకట్టుకునే ఆడపిల్లల మీద ఆడబిడ్డల మీద ఎటువంటి అగాయిత్యాలు మళ్ళా పునరావృతం కాకూడదు అనేక బంధాల్లో సేవ చేస్తున్న మన ఆడబిడ్డల్ని ఒక ఆట వస్తువుగా తన లైంగిక కోరిక తీర్చుకునే ఒక వస్తువుగా ఊగిస్తున్న మూర్ఖులందరూ అందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది అదేవిధంగా ఒక ఆడబిడ్డకి ఏ విధంగా సంస్కారవంతంగా మెలగాలి అనేది తల్లిదండ్రులు నేర్పించినట్లే మగపిల్లాడికి కూడా ఆడబిడ్డలతో ఎంత సంస్కారంగా వ్యవహరించాలి అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది వీటిలన్నిటికీ కారణం ఏంటంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు వెసులుబాటు ఉంది అనేక సమయం పడుతుంది చూసుకుందాం పరితెగింపు చర్య వీటిని నివారించినట్కి కఠినమైన శిక్షలను అమలుపరచాలి అందరికీ తెలిసే విధంగా ఈ శిక్షలు అమలుపరచాలి వీలైనంత త్వరితగతిన అమలుపరచాలి అని నేను వినయ చేసుకుంటాను ముఖ్యంగా సెక్సువల్ వైలెన్స్ అనేది తరచుగా మనకి కనిపిస్తున్న చర్య వారంలో ఒక ఐదు రోజులు ఎవరో ఒకరు ఆడబిడ్డలో జనసేన పార్టీకి సంప్రదించడం నన్ను ఏదో కారణాల ద్వారా వేరే ఒకరు ఎవరో ఇలా హింసిస్తున్నారని చెప్పడం పరిపాటి అయిపోయింది ఒక పక్క చట్టం కఠిన చర్యలు అమలు చేసుకు చేస్తూ ఈ విచ్చల విడి కట్టడి చేస్తే బరితీగింపు చర్యలు ఎక్కువైపోయినాయి ముఖ్యంగా మనం చూసినట్లయితే సంతపేట ఈద్క మెట్ట ఇటు సైడ్ నుంచి ఒక మహిళతో లైంగిక సంబంధం కలిగి ఉండడం అవిను వదిలిపెట్టేయడం పిల్లలు వెళ్ళగానే మరొక మహిళను తీసుకోబోవడం ఇటువంటి విచ్చలవిడి చర్యలను మనం ఖచ్చితంగా నివారించాల్సిన ఉంది వీటన్నిటి కూడా సగిన సమాధానం సమాధానం చెప్పాలి చట్టరీత్యా కఠిన శిక్షలు అమలు పరిచే విధంగా మనందరం ముందుకు తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చారు ఇకపోయి సెక్షువల్ వైలెన్స్ని సహించబోమని ఖచ్చితంగా చెప్పారు దాన్ని పాటించి తీరుతారు ఇటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకూడదు ఇకపోతే నెల్లూరు జిల్లాలో రౌడీజం పెట్రేక్పోయింది మెచ్చలు విడతనం విచ్చలు విడత అయిపోయింది ఇరవై ఐదు వయసు కల్లా యువకులు ఎంతమంది కత్తులలో పెట్టుకొని తిరుగుతున్నారు యువకులకి కత్తులతో అవసరమైంది గడిచిన ఆరు సంవత్సరాల వైసీపీ పాలనలో రౌడీజాన్ని పెంచి పోషించారు గంజాయి మత్తు పదార్థాలు లాంటి వెచ్చవిడిగా పంచిపెట్టారు ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక పిల్లలు వెచ్చలు పెడతానికి ఉసుకొలుపుతున్నారు ఎంత దరిద్రంగా తయారైతే నెల్లూరు జిల్లాలో హత్యలు నెలకు ఒక రెండు మూడు జరుగుతున్నాయి కేవలం నలభై వేల రూపాయలకి జిల్లా నుంచి బయట జిల్లాకి వెళ్ళి మనిషిని చంపి వచ్చు వచ్చేస్తున్నారంటే ఎంత సెక్యూర్గా వాళ్ళు భావిస్తున్నారా అనిపిస్తుంది వీటన్నిటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది దశాబ్దాలుగా నెల్లూరులో శాంతియుతమైన వాతావరణం ఉంది దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఈ చర్యలు మమ్మల్ని మా అందరూ కూడా ప్రజలందరూ కూడా భయాందోళన కలిగించే విధంగా ఉంది డ్రోన్లు ఎగరేస్తూ బైకుల మీద రైడ్లు నిర్వహిస్తూ పోలీసు యంత్రాంగం అంతా కూడా ఒక పక్కన నిలబడి ఉన్నప్పటికీ మనుషుల్లో సామాజిక బాధ్యతని మేల్కొల్పాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది తల్లిదండ్రులు ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల లోపల పిల్ల లోపల పడిన పిల్లల్ని ఎక్కడికి పోతున్నారు ఏమి చేస్తున్నారు ఎటువంటి వారితో సంబంధం కలిగి ఉన్నారు ఎనిమిది పైన వీరి కార్యకలాపాలు కార్యకలాపాలయ్యింది అనేది నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కేవలం చట్టానికి ఎట్లాంటివి వదిలేయకుండా పౌరులందరూ కూడా దీన్ని సామాజిక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి మనవి చేసుకుంటున్నారు అదేవిధంగా సృష్టిలో ఆడబిడ్డలకు అమితమైన కష్టం ఇచ్చాడు దేవుడు ప్రతి బంధువులో ప్రతి బంధు రూపంలో అంటే అక్కగా చెల్లిగా వదినగా పిన్నిగా తల్లిగా అనేక బంధాలతో సేవ చేస్తున్న ఆడపిల్లల్ని హింస పెట్టద్దు శారీరక అదే సెక్షువల్ వైలెన్స్ గురిచేయొద్దు అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్న మరి కూడా బాధ్యత కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పైన చర్యలు కలిగి ఉండాలి ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ చర్యలు చూస్తుంటే చిన్నపిల్లల నాటి నుంచే ఏబీసీడీలు లెటర్లు నేర్పిస్తున్నామో అట్లే విధంగా సమాజంలో ఎవరైనా మగ పురుగులు ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వాళ్ళ తల్లిదండ్రులు తెలిపే విధంగా కూడా మనం ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది మగవాళ్ళందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి ఎవరైనా ఇటువంటి చర్యలు తీస్తే వాళ్ళు ఏమవుతుందనేది తెలియజెప్పాలి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడిన ఎవరైనా కూడా చట్టరీత్యా ఈరోజు బెయిల్ తీసుకొని బయటకు వచ్చినప్పటికీ కఠిన శిక్షలు అమల్లో ఉన్నాయి మీకు శిక్ష ఖరారైనప్పుడు మీరు చేసిన తప్పు రుజువు అయినప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా ఉండరు ఎంతోమంది ఈరోజు హత్యలు చేసిన వాళ్ళు ఈ విధమైన అగాయిత్యాలు చేసిన వాళ్ళు తమ జీవితాలంతా కూడా జైల్లో మగ్గిపోతున్నాయి తిరిగి వచ్చేతనికి కుటుంబాలు ఉండవు బిడ్డలో ఉండరు సంసారం ఉండదు ఒక కుక్క బతుకైపోతుంది ఖచ్చితంగా కూడా సంస్కారంగా బతకాల్సిన అవసరం ఉంది బంధుత్వాల్ని బంధాలని గౌరవించాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మహిళలను సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది మహిళల పట్ల గౌరవంగా సభ్యతగా ప్రవర్తించాలని మరొకసారి మనవి చేసుకుంటూ ఆ చిట్టి తల్లిని పవిత్రాత్మక శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇటువంటి మానవ మృగాల్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని గుర్తు చేస్తున్నాను దీని పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు జీరో టాలరెన్స్ ఫర్ సెక్సువల్ వైలెన్స్ అని దీన్ని మనందరూ నైతిక బాధ్యతగా తీసుకోవాలి ఎవరైనా సెక్షువల్ వైలెన్స్కి దగ్గరగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని ముందుగానే గుర్తించి మన ఆడపిట్టలను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని మనవి చేస్తూ మేము కూడా అందులో భాగస్వామ్యం కలు భాగస్వామ్యం అవుతాం విచ్చల వీడితనాన్ని కట్టడి చేయడానికి మా వంతు జనసేన పార్టీ తరఫున మేము ముందుంటామని తెలియజేస్తున్నాను జనసేన పార్టీ తరఫున జిల్లాలో జరిగిన అన్ని సంఘటనలను సమాహారం సమీకరిస్తూ ఎప్పటికట్టు ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఇటువంటి ప్రెస్ మీట్లు కానీ యాక్టివ్ మెంబర్షిప్ కానీ మన జనసేన ఆవిర్భావ సభను కానీ ముందుండి నడిపించిన మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిట్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో ఈ ప్రెస్ మీట్ నిర్వహించాలని పిలుపునివ్వగానే ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఇటువంటి వా ఇటువంటి చట్ట చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద మనందరూ సమిష్టిగా పోరాడాలని మనవి చేసుకుంటున్నాను జై మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి